హాయ్ ఎవ్రీవన్, ఇంట్లో ఏమి వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నోటికి ఉన్న తుప్పు అంతా వదిలిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో రైస్ మిగిలిపోతే ఆ రైస్ను వచ్చేసి మనం ఇలా మొత్తం పొడి పొడిగా చేసేసుకొని దాంట్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు కలిపి బాగా మిక్స్ చేసుకోండి రైస్ను. రైస్ మంచిగా పొడి పొడిగా ఉండాలి అండి. అది మిక్స్ చేసుకున్న తర్వాత అది పక్కకు పెట్టి దాంట్లో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేయండి. మీ ఇంట్లో ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనము పోపు వేసుకోవాలి. దాన్ని అలా కూడా తినచ్చు, దీన్ని కారం అన్నం అని కూడా అంటారు. తర్వాత వచ్చేసి పోపులో ఆయిల్ వేసేసి దాంట్లో జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసేసి మీకు ఇంట్లో ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. తర్వాత వచ్చేసి ఆ మిశ్రమాన్ని మొత్తం, ఆయిల్ మిశ్రమాన్ని మొత్తం ఈ రైస్లో బాగా మిక్స్ చేసుకొని అది హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకుంటే వేడి వేడి రైస్లో ఆనియన్ నంజుకొని తింటే చాలా బాగుంది అండి. ఇలా చేసుకొని తింటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను టేస్ట్ చేసి చెప్తున్నాను. పక్కన నంజుకోవడానికి ఆనియన్ పెట్టుకొని ఇలా నంజుకొని తింటే చాలా బాగుంది. వీడియోను ఇంతవరకు చూసినందుకు వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి. బాయ్ మరి, thank you for watching.